2021లో లాక్డౌన్ టికెట్ ఇష్యూల మధ్యలో విడుదలైంది పుష్ప. రికార్డులను తిరగరాసింది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో అయితే మూసి ఉన్న థియేటర్లను తెరిపించిందని చెప్పాలి ఈ సినిమా. శాటిలైట్ ఓటీటీ రిలీజ్ అయ్యాక పుష్పగడి ప్రభంజనం దెబ్బకు రెండవ పార్ట్ కోసం మొత్తం భారతదేశం అంతా పిచ్చి పట్టేలా ఎదురు చూసింది. ఇక సుకుమార్ కూడా అస్సలు తొందరపడకుండా చాలా టైం తీసుకుని ప్రతిదీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ రెండవ పార్ట్ను షూట్ చేశాడు. పుష్ప క్రేజ్ నార్త్ లో గట్టిగా ఉండడంతో వాళ్ళ సెన్సిబిలిటీకి తగ్గట్టుగా కూడా స్టోరీలో మార్పులు చేశాడని చెప్పాలి. ఇక రిలీజ్ అయిన సాంగ్స్, ట్రైలర్స్ కూడా సినిమాపై భారీ అంచనాలను పెంచేశాయని చెప్పాలి. ఇక దేశమంతా ఈవెంట్లు, పుష్ప శ్రీవల్లి డాన్సులతో పాటు మ్యూజిక్ డైరెక్టర్ ఇష్యూ, టికెట్ హైక్ల మధ్య రిలీజ్ అయిన పుష్ప అంచనాలు అందుకుందో లేదో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా స్టోరీ విషయానికి వస్తే కనుక పుష్ప తన ఎర్రచందనం వ్యాపారంలో ఫుల్గా బిజీ అయిపోతాడు, సెట్ అయిపోయాడని చెప్పాలి. యాక్చువల్లీ పుష్ప ఏ స్థాయికి దిగాడంటే ఎంపీ సిద్దప్పను, మంగళం శ్రీనుని కూడా పట్టించుకోకుండా తనే ఇంటర్నేషనల్ డీలింగ్ చేసే స్థాయికి దిగిపోయాడు. తగ్గేది అన్నట్లుగా విదేశాల్లోనూ వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. అక్కడ వచ్చే సవాళ్ళను ఎదుర్కొంటాడు. తన బిజినెస్ సిండికేట్ కు తనే లీడర్ అవుతాడు. అది చాలా మందికి అప్పటికే ఆ బిజినెస్ లో ఉన్న వాళ్ళకు నచ్చదు. మనం ఫస్ట్ పార్ట్ లో కూడా చూసాం. ఇక స్టోరీ విషయానికి వస్తే పుష్ప అదే allu arjun ఎర్రచందనం ఈ వ్యాపారంలో ఫుల్ గా సెటిల్ అయిపోతాడు. పుష్ప ఏ స్థాయికి ఎదుగుతాడంటే మంగళం సీను కానీ మన ఎంపీ సిద్దప్ప ఉన్నాడు కదా, సిద్దప్పను కానీ పట్టించుకోకుండా తనే ఇంటర్నేషనల్ డీలింగ్స్ చేస్తూ తగ్గేది అన్నట్లుగా విదేశాల్లో తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. అక్కడ వచ్చే సవాళ్ళను ఎదుర్కొంటూ తన బిజినెస్ సిండికేట్ కు తనే లీడర్ అవుతాడు. అది చాలా మందికి నచ్చదు ఆ బిజినెస్ లో ఉన్న వాళ్ళకు. పుష్ప దూకుడికి ఎలాగైనా సరే కళ్ళు వేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక దీంట్లో ముఖ్యంగా మన ఎస్పీ బల్న్వర్ సింగ్ షెకావత్ పుష్పపై ఫస్ట్ పార్ట్లో తనకి పగ ఉంది కదా, ఆ పగ తీర్చుకోవడానికి రగిలిపోతూ ఉంటాడు. అతని వ్యాపారాన్ని ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలని తీవ్ర ప్రయత్నాలని చేస్తూ ఉంటాడు. ఇక ముఖ్యమంత్రి సిద్దప్పనాయుడు పుష్పతో షెకావత్కి సారీ చెప్పడానికి ప్రయత్నిస్తాడు, సారీ చెప్పిస్తాడు కూడా. కానీ ఇక్కడ పుష్ప ఈగో బాగా హట్ అవుతుంది. చెప్పినట్లే చెప్తాడు సారీ. తనదైన శైలిలో బన్వర్ సింగ్ షెకావత్ ఈగోని పార్ట్ 1 కంటే అత్యంత ఘోరంగా మరోసారి దెబ్బతీస్తాడు ఇక్కడ పుష్ప. దాంతో షెకావత్ పుష్పని మళ్ళీ కూలీగా మారుస్తానని ఛాలెంజ్ చేస్తాడు. ఇక అలాగే పుష్ప ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్న ఒక వ్యక్తిని చిన్న ఈగో క్లాష్ వచ్చి డబ్బు విసిరి తన మాట వినే సిద్దప్పనాయుడిని ముఖ్యమంత్రిగా చేసేస్తాడు. ఇక ఇది ఎలా ఉంటే పుష్పకు ఓ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. తన సవతి సోదరుడు తను ఎంత ఎదిగినా కుటుంబంలో కలుపుకోవడం పుష్పను చాలా బాధ కలిగిస్తుంటుంది. అయితే అవేవి పట్టించుకోకుండా తన కుటుంబానికి సాయం చేస్తూ ఉంటాడు. అయినా వారెవరు అతన్ని లెక్క చేయరు. కానీ ఇదే సమయంలో అజయ్ కూతురు ఆపదలో పడితే పుష్ప రంగంలో దిగుతాడు. తన కూతురిని ప్రాణాలు తెగించి రక్షిస్తాడు. అప్పుడు అజయ్ ఏం చేస్తాడు? గంగమ్మ జాతరలో ఏం జరిగింది? శ్రీవల్లితో పుష్ప కాపురం ఎలా సాగింది? ముఖ్యమంత్రి విషయంలో పుష్ప ఈగో ఎలా దెబ్బతింది? ఇక అసలు జగపతి బాబు పాత్ర ఏమిటి వంటి విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. అయితే ఈ విషయంపై చిన్న అనాలిసిస్ కూడా చేద్దాం. ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంటుంది, వైల్డ్ ఫైర్ అని. అల్లు అర్జున్ సినిమాలో నిజంగానే వైల్డ్ ఫైర్ అని చెప్పాలి. సినిమా మొత్తం కూడా తన నటనతో తనకి వచ్చిన National అవార్డుకి అర్హుడే అని నిరూపించుకున్నాడు ఈ సినిమాలో. పుష్పకి అసలు హైలైటే పుష్పగడి క్యారెక్టర్. భూమి ఆకాశం ఏకమే వచ్చినా సరే ఎవరికి తల వంచకుండా సాగే క్యారెక్టర్ ఈ పుష్ప క్యారెక్టర్. రెండో పార్ట్లో ఒకంత తగ్గిందనే చెప్పాలి. శ్రీవల్లి క్యారెక్టర్ కోసం పుష్పగడిని కొంచెం తగ్గించారా అనొచ్చు, కానీ అనిపించవచ్చు మనకి. కానీ ఒక స్ట్రాంగ్ ఉమెన్ ని సెంట్రిక్ క్యారెక్టర్ గా చూపెట్టాలనుకున్న సుక్కు ప్రయత్నం ఎంతమందికి కనెక్ట్ అయ్యిందో చూడాలి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది. రష్మిక పాత్రని సపరేట్ గా కాకుండా సినిమాలోని తల్లి పాత్రతో కలిసి చూసినప్పుడు ఓవరాల్ గా సెంటిమెంట్ అద్భుతంగా పడింది. ఫ్యామిలీ ఎమోషన్స్ తో కనెక్ట్ అవడం అనేది సినిమా లాంగ్ రన్ కి అత్యంత ముఖ్యం కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ పాయింట్ కి బాగా కనెక్ట్ అవుతారు. మదర్ సెంటిమెంట్ తో పాటు Pushpa family relations, Rashmika support అన్ని కలిసి ఒక మంచి ఫుల్ మిల్స్ లా ఉంటుంది. ఇక గంగమ్మ జాతర సీన్ మొత్తం సినిమాకే హైలైట్ అని చెప్పాలి. గంగమ్మ జాతర రెఫరెన్స్ ని ఎందుకు పెట్టారో సినిమా చూస్తే ఒక మంచి హైప్ వస్తుంది. హీరో, డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ తాండవం ఆడేశారు. ఇక సెకండ్ హాఫ్ కి లీడ్ చేసే సీన్ బీసీ సెంటర్ లో అయితే తెరలు చిరిగిపోతాయి, వీల్స్ తో థియేటర్లు దద్దరిల్లిపోతాయి అనడంలో ఎలాంటి డౌట్ లేదు. అక్కడ నుంచే జరిగే ఈగో బ్యాటిల్స్, ఫైట్లు ప్రేక్షకుల్ని బాగా అలరిస్తాయని చెప్పొచ్చు. అయితే సీన్లు బాగా రాసుకున్న మెయిన్ స్టోరీలో అక్కడక్కడ కొంత ఫిట్ అవ్వలేదు. కానీ సినిమా ఎక్కడో స్లో అవుతుంది అనుకున్నప్పుడల్లా హై ఇచ్చే మూమెంట్స్ బాగా అమర్చాడు సుకుమార్. ఎడిట్ రూమ్ లో బాగా కష్టపడినట్లు కనిపించింది. అల్లు అర్జున్ బాడీ లాంగ్వేజ్ సినిమాకి హైలైట్. ఇక టైంని తగ్గిస్తే బాగుండని కూడా అనిపించింది. బాగా ల్యాగ్గా, లెందీగా అనిపించింది. అంతేకాకుండా పుష్ప సినిమాకి హైలైట్ ఏంటంటే సినిమాలోని యాక్షన్ సీన్స్. అలాంటి యాక్షన్ సీన్స్ ఫస్ట్ హాఫ్లో పెద్దగా లేవు, కొంచెం పెట్టుంటే బాగుండేది. అంతేకాకుండా పుష్ప సినిమాకి ఎమోషనల్ డోస్ కూడా కొంచెం ఎక్కువైంది. రష్మిక పాత్రను జస్టిస్ చేయడానికి ఇంకాస్త పాత్ర నిడివిని పెంచి ఉంటే బాగుండేది. ఇక క్లైమాక్స్ కూడా కొత్తగా ఉంటుంది. ముఖ్యంగా గంగమ్మ జాతర కనెక్షన్ సీన్స్ అయితే ఇక్కడ జస్ట్ వావ్ మూమెంట్స్ అనిపిస్తుంది మనకి. ఇక మూడో పార్ట్కి చిన్న క్లూ కూడా వదిలేశారు. ఈ క్లూకి సినిమా స్టార్టింగ్ నుండి ఒక బిల్డప్ ని బిల్డ్ చేసుకుంటూ వచ్చిన విధానం బాగుంది. ఇక అల్లు అర్జున్ ఈ సినిమాకి 100కి 100 కంటే ఎక్కువ మార్కులే వెయ్యాలి మనం. ముఖ్యంగా ఇంటర్వెల్లో జాతర సీన్ లో తన నటనతో తాండవం ఆడేశాడు. బన్నీ స్వాగ్ వేరే లెవెల్ యాక్చువల్లీ. ఇక రష్మిక ఈ పార్ట్ లో ముఖ్య పాత్ర పోషిందని చెప్పాలి. ముఖ్య పాత్ర పోషించింది. స్ట్రాంగ్ ఫీమేల్ లీడ్ గా కనబడుతుంది శ్రీవల్లి. ఫస్ట్ పార్ట్ లోని శ్రీవల్లికి పూర్తి మెచ్యూర్డ్ వెర్షన్ పార్ట్ 2లో చూడవచ్చు. సహాయ పాత్రలో అనసూయ విలని పండించిందని చెప్పాలి. సినిమాలోని కిసిక్ పాట స్క్రీన్ పై అద్భుతంగా వచ్చింది. మనం విన్నప్పుడు కొంచెం పెద్దగా జనాల్లోకి ఎక్కలేదన్న నెగిటివిటీ వచ్చింది, కానీ థియేటర్లో బాగానే అనిపించింది. ఇక ఈసారి న్యూ ఇయర్ పార్టీస్లో ఈ సాంగ్ రచ్చలేపడం గ్యారంటీ ఏమో. ఇక టెక్నికల్ విషయాలకు వస్తే కనుక లెక్కల మాస్టారు సుకుమార్ టెక్నికల్గా చాలా పర్ఫెక్ట్. కెమెరా వర్క్ నుండి బీజిఎం వరకు సినిమా ఒక మాస్టర్ పీస్. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ వేరే లెవెల్ అని చెప్పాలి. గంగమ్మ జాతర సీన్స్ లో అల్లు అర్జున్ ని అర్రగుండు తారక్ పొన్నప్పను ఎస్టాబ్లిష్ చేసే సీన్స్ కొన్ని ఉంటాయి, ఈ మెస్మరైజింగ్ ఉంటాయి అన్నమాట. రష్మిక కాళ్ళు అల్లు అర్జున్ పట్టుకునే సీన్ లో కెమెరా వర్క్ మనల్ని ఒక్క క్షణం మైమర్చిపోయేలా చేస్తుంది అనిపిస్తుంది. సినిమాలో ట్రాన్సిషన్స్ చాలా స్మూత్ గా ఉంటూ కథా గమనానికి సహాయం చేస్తాయి. ఇక సినిమా ప్లస్లు మైనస్లు విషయానికి వస్తే మాత్రం ప్లస్లు అయితే ఓవరాల్ గా గంగమ్మ జాతర, పుష్పగడి body language, interval bang, Allu Arjun Fahadh Faasil face to face ఎదురైన సీన్లు. ఇక మైనస్లు అయితే మాత్రం రన్ టైం ఎక్కువగా ఉండడం చాలా మైనస్ అని చెప్పాలి సినిమాకి. ఫస్ట్ హాఫ్ లో యాక్షన్ సీన్స్ పెద్దగా లేకపోవడం కూడా ఒక మైనస్. ఇంకా క్రింజ్ రొమాంటిక్ సీన్స్ కొన్ని ఉంటాయి సినిమాలో, అవి కొంచెం మైనస్ అని చెప్పాలి. ఇక ఫైనల్ థాట్ గా మనం చెప్పుకోవాలనుకుంటే కనుక కేజీఎఫ్ లో తల్లి ఎమోషన్ లాగానే పుష్ప 2లో ఫ్యామిలీ ఎమోషన్స్ కలపడం కలిసి వచ్చింది సినిమాకి. ఇక భావోద్వేగాలే బాక్స్ ఆఫీస్ కు బలమని సుకుమార్ కి బాగా తెలుసు.